ఫ్రెండ్స్, మీకు కనుక భయం, భక్తి అలాగే దేవుళ్ళ మీద నమ్మకం ఉంటేనే ఈ వీడియో అనేది చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఈ చిన్న వీడియోతోనన్నా వచ్చే గణపయ్య పండుగన్నా మనస్ఫూర్తిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Let's go to video.
Hi friends, welcome to our channel. So friends, ఈ రోజు అయితే చాలా అంటే చాలా ఎమోషనల్ వీడియో ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే సో గణపతి నిమజ్జనం అయితే ఫుల్ జిందగీలో ఎప్పుడు లేనంతగా ఎంజాయ్ అయితే మన జరిగిందని చెప్పొచ్చు. సో ఆల్మోస్ట్ హైదరాబాద్లో అయితే ధూమ్ ధామ్ జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో రాజకీయాలు కూడా ఇన్వాల్వ్ అయ్యింది. సో డీజే సాంగ్స్ తోటి చిన్న సజెషన్ చేస్తున్నాను, ఇది అందరికీ ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఎమోషనల్గా ఫీల్ చేయాలనేది కాదు. అయితే మనం ఏదైతే గణపతి బొమ్మని తీసుకెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఏదైతే ఈ బొమ్మల్స్ ఉన్నాయో, సో ఇవి చూడండి, ఈ చేతిలో ఏదైతే ఈ చేతులు విరిగినాయో ఇవన్నీ బొమ్మలు చూడండి ఒకసారి. ఇవి వర్షం పడ్డా ఈయన ఉంటది, సో ఎండ కొట్టినా ఈయన ఉంటది. సో మరీ దారుణంగా అంటే దారుణంగా అయితే ఇక్కడ పడేశారు అన్నట్టు. సో చూడొచ్చు మీరు, ఏదైతే ఇక్కడ ఈ చేతిలో పెట్టే లడ్డుకు ఎన్ని లక్షల లక్షలు పెట్టి కోట్లు కోట్లు పెట్టి మనం ఏదైతే వేలం పాటలో తీసుకుంటున్నామో, సో వాటికి వాల్యూ ఎక్కడుందో నాకు కింద కామెంట్ రూపంలో తెలపచ్చు మీరు. అసలు పాయింట్, ఈ బొమ్మలు లక్షలు లక్షలు పెట్టేసి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఈ తయారు చేయడం అయితే జరుగుతుంది అన్నట్టు. సో ఇలాంటి తయారు చేసిన బొమ్మలను ఏదైతే మన యూత్ కావచ్చు, లేకపోతే ఎవరైతే కొనాలని చెప్పేసి వీళ్ళ దగ్గరికి వెళ్తారో, సో వాళ్ళు చెప్పినంత ఖరీదు కాకపోయినా కానీ ఎంతో కొంత అన్న అమ్మేస్తే కొంచెం ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితి అయితే రాకూడదు అని అనుకోవచ్చు. సో చూసేసుకుంటే అన్నీ అంటే అన్నీ డ్యామేజ్ అయిపోయాయి అన్నట్టు. సో ఇవన్నీ లాస్ట్ ఇయర్ చేసినవి అయితే కాదు, సో ఈ ఇయర్ చేసినవి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చేసిన రీసెంట్లీగా ఏదైతే గణపతిని నిమజ్జనం బిఫోర్ ఏదైతే వర్షాలు పడ్డాయో, సో వాటికి ఇలా డ్యామేజ్ అయిపోయాయని చెప్పచ్చు. ఇదైతే చూసారుగా అక్కడ శివుడు, సో శివుడు కూడా చూస్తూనే ఉన్నాడు. సో ఇక్కడ చూడండి, మరీ అంటే మరీ దారుణంగా అయితే బొమ్మలను ఇక్కడ తీసుకొచ్చి ఇలా పడేశారు. సో మనం లక్ష లక్షలు పెట్టి చేసి మనం దానాలు ధర్మాలు చేసేస్తాం, కానీ ఏదో మీకు పెద్ద గణపతిని పెట్టాలని చెప్పేసి కూడా ఎవ్వరు సజెస్ట్ చేయలేదు. దేవుడు కూడా ఏ ఏడ కూడా రాసలేదు నాకు లక్ష లక్షలు పెట్టి ఓ పెద్ద పెద్ద స్థాయిలో నాకు లెవెల్లో పెట్టండి, ఎక్కువ ఖర్చు చేయండి, అలాంటిది ఏం కోరు కోరుకోరు దేవతలు నాకు తెలిసి. కానీ దేవతలను ఇలా పడేసుడు కరెక్ట్ కాదని చెప్పేసి నాకు అనిపిస్తుంది అని చెప్పొచ్చు. సో మీకు ఎలా అనిపిస్తుందో మీరు కూడా చెప్పుకోవచ్చు. ఈ ఇది చూడండి, ఈ బొమ్మకి ఏమైందండి, కనీసం ఐదు వేలకి ఇచ్చేసినా కానీ మన వాళ్ళు ఎవరైనా కానీ, ఎవరైతే యువత కావచ్చు, లేకపోతే చూడండి ఈ చెయ్యిని ఎట్లా విరగొట్టారో. ఇది విర విరగొట్టలేదు అంటే ఏదైతే వర్షం పడిందో ఆ వర్షానికి డ్యామేజ్ అయింది అన్నట్టు. సో కొన్ని డ్యామేజెస్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు కూడా అలానే వస్తుంది అన్నట్టు. సో చూడొచ్చు, మరీ ఇంత దారుణంగా అయితే నాకే ఏదో అనిపిస్తుంది. సో అలా అని చెప్పేసి మన ఛానల్లో ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది అన్నట్టు. సో ఎవరైతే నెక్స్ట్ గణపతి ఎవరైతే ట్వంటీ సిక్స్లో పెట్టాలనుకుంటున్నారో, సో నా సజెషన్ అండి, ఏదైతే లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారో మీ అందరికీ కోరేది ఒకటేనండి, మీ ఇంట్లో మీకు తోచినంతగా ఏదైతే బడ్జెట్ ఉంటుందో అలా చేయండి. లేదా కుదరలేదా, మీరు ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉన్నారా, మన గవర్నమెంట్ కూడా చాలా అంటే చాలా మందికి అయితే ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మట్టి గణపతిని ఏదైతే మట్టి గణపతిని ఇస్తుర్రో సో వాటిని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. లేదా మీ ఒకవేళ పల్లెటూరు అయితే మట్టి గణపతినే ప్రొవైడ్ చేయండి. Maximum to maximum ninety nine percent ఈ ఈ ఈ కలర్స్తోని ఉన్న గణపతి సేమ్ మనకు దీవెన ఇస్తాడు, మట్టి గణపతి కూడా సేమ్ దీవెనలు ఇస్తాడు. కాకపోతే మనకు బెనిఫిట్ ఏంటిదంటే దీనివల్ల కాలుష్యం పెరుగుతుంది. ఏదైతే మనం మట్టి గణపతి ఉంటుందో సో మట్టి గణపతి వల్ల కాలుష్యం అనేది ఏముండదు. Because of దాంట్లో ఏం కెమికల్ అనేది లేదంటే ఏది కాలుష్యానికి సంబంధించిన ఏదైతే హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే దాంట్లో యూజ్ చేయం. సో జెన్యున్గా చేస్తే మనకు మంచిదే, మన సొసైటీకి మంచిదే, అలాగే వాతావరణానికి కూడా మంచిదే అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే జస్ట్ మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఇలాంటి పరిస్థితి మన దేవుళ్ళకు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.